రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఎద్దులు తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం రామాపురం గ్రామానికి చెందిన కోటేశ్వరరావు గారు అనే రైతు సోదరుడి యొక్క ఎద్దులు. ఇవి 60 ఇంచెస్ హైట్ ఉన్నాయని చెప్పారు. వీటిలో ఒక ఎద్దు 5 పళ్ళు వేసిందని చెప్పారు. రెండో ఎద్దు కడలు వేసిందని చెప్పారు. ఇవి అరకతోలడం వంటి పనులు గ్యారంటీగా చేస్తాయని చెప్పారు. కానీ బండి లాగడం అలవాట్లేదని చెప్పారు. కోటేశ్వరరావు గారు ఈ జతని అమ్మాలనుకుంటున్నారు. ధర ₹1,50,000 చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడెదూడలు, పుంగనూరు జాతికి చెందిన ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. గమనిక, ఎటువంటి దళారితనం, మధ్యవర్తిత్వం లేకుండా రైతుల నుండే రైతులు నేరుగా తమ దగ్గర ఉన్న పశువుల్ని అమ్ముకోవడానికి, కొనుక్కోవడానికి ఈ వీడియోలు చేస్తున్నాను. ఈ వీడియోలు ఎడిట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి నాకు గంట సమయం పడుతుంది కాబట్టి 150 రూపీస్ తీసుకోవడం జరుగుతుంది.